లయన్స్ ఇంటర్నేషనల్ డిస్ట్రిక్ట్ 316డి రిజినల్ చైర్పర్సన్ సుధీర్ పాల్ రెడ్డి రీజనల్ మీట్ ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాస్ట్ లయన్స్ ఇంటర్నేషనల్ డైరెక్టర్ చిగురుపాటి వరప్రసాద్ పాల్గొన్నారు. లయన్స్ క్లబ్లో రాజకీయాలకు తావు లేదని పేర్కొన్నారు. కుల మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా లయన్స్ క్లబ్ పనిచేస్తుందని అన్నారు.
లయన్స్ ఇంటర్నేషనల్ డిస్ట్రిక్ట్ 316డి రీజనల్ చైర్పర్సన్ సుధీర్ పాల్ రెడ్డి రీజనల్ మీట్ తాడిగడపలోని అన్నేవారి కళ్యాణ మండపం నందు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి కృష్ణా జిల్లాలకు సంబంధించి 16 క్లబ్లకు మెంబర్లు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాస్ట్ లయన్స్ ఇంటర్నేషనల్ డైరెక్టర్ చిగురుపాటి వరప్రసాద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎట్టి పరిస్థితుల్లోనూ లయన్స్ క్లబ్ సమావేశాల్లో రాజకీయాలకు సంబంధించిన అంశాలు రాకూడదని అన్నారు. ప్రస్తుత రాజకీయాల్లోకి వచ్చేవారు అవినీతి చేయడానికే వస్తున్నారని అన్నారు. కులాలకు, మతాలకు, రాజకీయాలకు అతీతంగా లయన్స్ క్లబ్ పనిచేస్తుందని అన్నారు. నేటి యువతను కాపాడే విధంగా స్వచ్ఛంద సంస్థ అయిన లయన్స్ క్లబ్ పాటుపడాలని కోరారు. రీజనల్ మీట్ను విజయవంతంకు కృషి చేసిన ప్రతి ఒక్కరికి లయన్స్ ఇంటర్నేషనల్ డిస్ట్రిక్ట్ 316డి రీజనల్ చైర్పర్సన్ సుధీర్ పాల్ రెడ్డి ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు పూర్తి సహకారాన్ని అందజేసిన ప్రోగ్రాం చైర్పర్సన్ విగ్రహాల శివకుమార్కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. Past district governor Srikanth, district chairperson దివ్యవాణి, ప్రోగ్రాం చైర్పర్సన్ విగ్రహాల శివకుమార్లు మాట్లాడుతూ, ఆర్సీ సుధీర్ పాల్ ఆధ్వర్యంలో అవార్డును అందజేయడం ఆనందంగా ఉందన్నారు. మల్టిపుల్ కన్వెన్షన్ మీట్ ఈ నెల 27, 28 తేదీన కంకిపాడులో నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ మీట్ను కూడా విజయవంతం చేయాలని కోరారు. Past multiple chairperson lion లింగం శివకుమార్, పాస్ట్ మల్టిపుల్ చైర్పర్సన్ లయన్ సుధాకర్ రెడ్డి, 316డి district governor Shankar Gupta, past district governor మిరియాల వెంకటేశ్వరరావు, ఇంటర్నేషనల్ డైరెక్టర్ ఎండా సుభాష్ బాబు, పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ ARK Chowdary, past district governor Durga Malleswara Rao, past district governor Ramanarao, past district governor Tatineni Seshagiri Rao, 316 first vice governor Gadde Seshagiri Rao, past district governor YPC Prasad తదితరులు పాల్గొన్నారు.
రెడ్డి గారు ఎక్సలెంట్ డిజైనర్ అట. మన లయన్స్ బిల్డింగ్ కూడా దాన్ని ఎలివేషన్ కోసం చేసే ఆ మెటీరియల్ ఆయన డిజైన్ చేశారంట. ఎక్సలెంట్ గా ఉంది. ఈరోజు కూడా నాకు ఇష్టమైన వెంకటేశ్వర స్వామిని మరి చక్కగా అట్లా డిజైన్ చేశారు. ఒకసారి ఆయన మనస్ఫూర్తిగా నేను thanks చెప్తున్నాను.
ఫోటో డౌన్ చేయండి.
2024న రీజన్ మీట్, సుధీర్ పౌల్స్ రీజన్ మీట్ జరిగింది. ఈరోజు ముఖ్య అతిథిగా చిగురుపాటి వరప్రసాద్ రావడం జరిగింది. అలానే ఎన్ఆర్సీగా సుభాష్ బాబు గారు, అలానే మల్టిపుల్ ఆత్మీయ అతిథులుగా శ్రీశాంతి గారు, సుధాకర్ రెడ్డి గారు ఎల్సీఎఫ్ కోఆర్డినేటర్, మిగతా గవర్నర్లు, PMCC members, all the RC అందరు, ఆర్సీలు అందరూ కూడా రావడం జరిగింది. చాలా సంతోషం. నా ఆహ్వానాన్ని మన్నించి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు 400 మంది పైగా రావడం జరిగింది. అది ఈ విధంగా సక్సెస్ మీట్ చేసుకోవడం నాకు సంతోషంగా ఉంది. ఆర్సీ మీట్ చేసుకొని సేవా కార్యక్రమంలో ఈరోజు మేము ఆర్సీ పరంగా 18 క్లబ్లు ఉన్నాయి నాలో. ప్రతి ఆ జెర్సీలు కానీ, జెర్సీలో ఉన్న డీసీలు కానీ అందరూ కూడా సహకరించడం ద్వారా ఈరోజు నేను సక్సెస్ఫుల్గా ఆర్సీ మీట్ని ముగించడం జరిగింది. చాలా ధన్యవాదాలు. ఇదే విధంగా జీ ఛానల్ నాకు లైవ్ వీడియో ఇవ్వడం వల్ల ప్రత్యేక విధంగా విగ్రహాల భాస్కర్ గారికి, అదేవిధంగా కోటిరెడ్డి గారికి ప్రత్యేక విధంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you so much అండి for your generous support. Thank you one and all.
అదృష్టము, శంకర్ గుప్తా గారి అదృష్టము, ఒక డిస్ట్రిక్ట్ కాన్ఫరెన్స్ లో ఉన్న లీడర్షిప్ అంతా ఇక్కడే ఉంది. మరి నాయకులకి అర్థమయ్యే భాషలు కొన్ని ఉంటాయి. ఇంత మంచి సభ జరుగుతుందని సుధీర్ పాల్ రెడ్డి గారు కూడా 6 నెలల క్రితం అనుకుని ఉండరు. కానీ భగవంతుడు చాలా గొప్పవాడు, చక్రం అంతా బయటికి ఇట్లా తిప్పేశాడు. అందరూ శ్రద్ధగా వినాలండి దయచేసి. అక్కడ వెనక్కి కూడానండి శ్రద్ధగా విని లయన్స్ క్లబ్కి సంబంధించిన ముఖ్యమైన విషయాలు కొన్ని చర్చించుకుందాం. దయచేసి మినీ మీటింగ్స్ ఎవరు పెట్టద్దు. ప్రత్యేకించి ఈరోజు ఈ కార్యక్రమం ఇంత చక్కగా నిర్వహిస్తున్న మన సుధీర్ పాల్ రెడ్డి గారు, వారి శ్రీమతి, వేదిక మీద ఉన్న లయన్స్ నాయకులందరూ, ప్రత్యేకించి మన జిల్లా గవర్నర్ గారు శంకర్ గుప్తా గారికి, డైరెక్టర్ ఎన్ఆర్సి సుభాష్ గారు, ఏరియా లీడర్ మన సుధాకర్ రెడ్డి గారు, అలాగే ఫస్ట్ వైస్ గవర్నర్ మన శేషగిరి గారు, సారీ గవర్నర్ ఎలక్ట్, మరి అలాగే పాస్ట్ కౌన్సిల్ చైర్పర్సన్స్ మన శివశంకర్ గారు, అలాగే సీనియర్ పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్స్ పెద్దలు శ్రీహరి రావు, రమణ్ రావు గారు, దుర్గా మల్లేశ్వరరావు, అలాగే మిరియాల వెంకటేశ్వరరావు గారు, అలాగే వైపీసీ ప్రసాద్ గారు, అలాగే రమణ్ రావు గారు, ఇంకా చౌదరి గారు, మరి అలాగే ఇమీడియట్ పాస్ట్ గవర్నర్ శ్రీశాంతి గారు, కాబోయే గవర్నర్లు శ్రీనివాసరెడ్డి గారు, మన ఎన్విఎస్ ప్రసాద్ గారు. చాలా బాగుంది ఈ మాట చెప్పడానికి. మరి వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక కింద ఉన్న పెద్దలు, మీ సోదరి సోదరి మనందరికీ కూడా నమస్కారం. ముఖ్య అతిథిగా ఇలా ప్రస్తావించడం మన ఆనవాయితీ కాబట్టి నేను ఆ టైం తీసుకున్నాను.
సంవత్సరం క్యాబినెట్ ఇంట్రడక్షన్ దగ్గర నుంచి చక్కగా మనందరం కూడా కలిసికట్టుగా ఏవైతే ఈ సంవత్సరం లక్ష్యాలు ఉన్నాయో ఆ లక్ష్యాలన్నింటినీ చక్కగా పూర్తి చేసుకుని మరి బ్రహ్మాండంగా డిస్ట్రిక్ట్ కన్వెన్షన్ వరకు మరి ఈ సంవత్సరం చాలా బాగా చేశాం, బాగా చక్కని రిజల్ట్ తీసుకురాగలిగామని సంతృప్తితో మీ అందరినీ అభినందన తెలియజేస్తున్నాను. కారణం ఏంటంటే చక్కని క్యాబినెట్, చక్కని గ్యాట్టీలు, చక్కని ఆర్సీలు, చక్కని జెడ్సీలు, కోఆర్డినేటర్స్ ఇంతమంది కలిసికట్టుగా పనిచేస్తే మరి బ్రహ్మాండమైన రిజల్ట్ రావడం జరిగింది. అట్లాగే ఈ సంవత్సరం క్లబ్బులన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా ఏదైతే లక్ష్యాలు అనుకున్నామో దానికంటే ఎక్కువగా సర్వీస్ చేసి మరి జిల్లాలోనే మరి మల్టిపుల్లోనే చక్కని పేరు ప్రఖ్యాతులు తీసుకురావడం జరిగింది. కారణం ఏంటంటే చాలా సంవత్సరాలుగా చాలా విషయాల్లో వెనకబడి ఉన్నాం మల్టిపుల్లో. అలాంటిది ఈ సంవత్సరం 500 మంది మెంబర్స్ని మన లైనింగ్లో తీసుకురాగలిగాం. అట్లాగే రిపోర్టింగ్లో కూడా ఎప్పుడు 30% మించని ఈ జిల్లా ఇవాళ 90% రిపోర్ట్ చేసి చక్కని సర్వీస్ కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. అట్లా ఈ సంవత్సరం బ్రహ్మాండంగా హెచ్ఎల్ అవడమే కాకుండా అన్ని విషయాల్లో కూడా పర్ఫెక్ట్గా ఏదైతే లయనిజం ఆశిస్తుందో ఆ రకంగా, లయనిజం ఎథిక్స్కి అనుగుణంగా, లయనిజం ఏదైతే ఆశిస్తుందో ఆ రకంగా క్లబ్బులన్నీ పనిచేయటం, అడ్మినిస్ట్రేటివ్గా క్లబ్బులన్నీ చక్కగా సమసిస్టంలోకి రావటం, చక్కని మీటింగ్ జరగటం ఈ సంవత్సరం మనం సాధించిన విజయాలు.
కాన్ఫరెన్స్ అయిన తర్వాత మీ రీజనల్ మీట్ పెట్టి వారు కొంచెం స్వార్థం చూపించారు. ఏదేమైనా సరదాగా ఏదేమైనా మరి శంకర్ గుప్తా గారికి చిరకాలం నా రీజనల్ చైర్పర్సన్స్ ఒకళ్ళు ఎంత బ్రహ్మాండంగా చేశారు అనే ఒక అనుభూతి మిగిలిపోతుంది. అలాగే మరి సుధీర్ కూడా మరి చీఫ్ గెస్ట్ మొదలుకొని ఇంతమంది నాయకులు, ఇంతమంది పెద్దల యొక్క ఆశీస్సులు పొందినందుకు మరి మున్ముందు లయనిజంలో ఆయన ఇంకా ఉన్నత శిఖరాలు అధిరోహించాలని చెప్పి వారికి వారి శ్రీమతికి పెద్దవాడుగా ఆశీస్సులు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you much. Long live Lions.
It is directly RC గారికి చెప్పటమే, వక్తలు వినటానికి కూడా ఇప్పుడు టైం కాలాతీతమైంది. సుధీర్ దాదాపుగా 18-19 సంవత్సరాల నుంచి తనతో నాకున్న పరిచయం, అనేక సందర్భాల్లో వారి క్లబ్ యాక్టివిటీస్ గురించి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కానీ, నేను గవర్నర్గా ఉన్నప్పుడు ఒక పెద్ద మెగా క్యాంప్ వాళ్ళ నేటివ్ ప్లేస్లో కండక్ట్ చేశాను. వెరీ ఎక్స్పెన్సివ్ మెగా క్యాంప్, లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఆ రోజుల్లో చాలా చక్కగా తను ప్రెసిడెంట్గా నిర్వర్తించటం. మరి ఆ తర్వాత కాలంలో మనిషి గంభీరంగా ఉంటాడు కానీ మనసు మాత్రం వెన్న. అటువంటి మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి సుధీర్ పాల్ రెడ్డి గారికి ఇంత చక్కగా ఘనంగా నిర్వర్తించుకున్నందుకు వారికి మరి అభినందనలు తెలియజేస్తూ, ఇదే స్ఫూర్తితో మరి రాబోయే రోజుల్లో లయనిజంలో చక్కగా ఇన్వాల్వ్ అవుతూ మరి అటు సేవల్లోనూ అటు నాయకత్వంలోనూ ముందుకొస్తూ చక్కగా జిల్లాకి సేవలు అందించాలని కోరుకుంటూ I wish you all the best. Thank you.
ఈరోజు సుధీర్ పాల్ రెడ్డి గారు ముందుగా మమ్మల్ని ఆహ్వానించి ఈ కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశం కల్పించినటువంటి సుధీర్ పాల్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అట్ the same time ఎక్సలెంట్గా మరి ఈరోజు ఈ రీజనల్ కాన్ఫరెన్స్ కండక్ట్ చేయడం జరిగింది. 15 క్లబ్బులు, ఆయనకున్న 19 క్లబ్బుల్లో 15 క్లబ్బులు ప్యానల్ ప్రెజెంటేషన్ చేసి, it's not a joke. మరి అదంతా కూడా ఆయన కృషి, ఆయన సమర్థత, ఆయన leadership. So I appreciate Sudheer Pal Reddy once again and I wish him all the best. Thank you.
చక్కటి అరేంజ్మెంట్స్లో చక్కగా ఈ రీజనల్ కాన్ఫరెన్స్ కండక్ట్ చేస్తున్న మన రీజనల్ చైర్పర్సన్ సుధీర్ పాల్ రెడ్డి గారికి ప్రత్యేక అభినందనలు.
అలాగే ఈ చక్కటి కాన్ఫరెన్స్ని ఆర్గనైజ్ చేసి ఆర్గనైజింగ్ కమిటీ మెంబర్లకు అందరికీ పేరు పేరున అభినందనలు. అలాగే ఈ అవార్డ్స్ తీసుకున్న ప్రతి మెంబర్కి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ అందరికీ నమస్కరిస్తూ ముగిస్తాను. Thank you, thank you.
District convention తలపించే విధంగా ఒక రీజన్ చైర్పర్సన్ అంటే జిల్లాలో ఒక 6 రీజన్ చైర్పర్సన్స్ ఉంటారు. రీజన్ చైర్పర్సన్కి 18 క్లబ్బుల బాధ్యత వారికి అప్పచెప్పడం జరుగుతుంది. 18 క్లబ్బులు చేసిన సేవా కార్యక్రమాలను గుర్తిస్తూ ఆర్సీ గారు ఆ సంవత్సరం రీజన్ మీట్ కార్యక్రమాల్లో వారు చేసిన సేవా కార్యక్రమాలను గుర్తిస్తూ అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఆర్సీ సుధీర్ పాల్ రెడ్డి గారు ఎంతో చక్కగా ఎంతో ఘనంగా వారి రీజన్లో చేసిన ప్రతి ఒక్క క్లబ్ని గుర్తిస్తూ అవార్డ్స్ని ఒక ప్రత్యేక తరహాగా అవార్డ్స్ని రూపొందించి ఈరోజు ఇక్కడ అందించడం జరిగింది. ఈ అవార్డ్స్ని తీసుకున్న ప్రతి ఒక్క క్లబ్ మెంబర్కి కూడా నేను ప్రత్యేకించి అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ఆద్యంతం అద్భుతంగా నడిపించిన చైర్మన్గా ఉన్నటువంటి విగ్రహాల శివకుమార్ గారికి, అలాగే విగ్రహాల భాస్కరరావు గారికి, విచ్చేసిన లైన్ మెంబర్స్ అందరికీ, మరి ముఖ్యంగా ఈరోజు ఎంత బిజీగా ఉన్నప్పటికీ చిగురుపాటి వరప్రసాద్ గారు, pride of our Indian Lionism, వారు ఇక్కడికి విచ్చేసి అందరినీ అభినందనలు తెలియచేయడం, మరి రాబోయే ఒక చక్కటి కార్యక్రమం మల్టిపుల్ కన్వెన్షన్ కూడా ఈ సంవత్సరం మన జిల్లాలో కృష్ణా డిస్టిక్లో కంకిపాడులో జరగబోతోంది. దానికి కూడా ఇదే సక్సెస్ఫుల్గా చేస్తామని, లయనిజం ఎప్పుడు ఎక్కడ కోరుకుందో, where there is a need there is a lion అనే విధంగా మేము ఎనీ టైం మేము అందుబాటులో ఉంటామని కోరుకుంటూ ప్రత్యేకంగా సుధీర్ పాల్ రెడ్డికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ thank you for giving.
Sudheer Pal గారి రెడ్డి గారి నాయకత్వంలో ఈ ఆర్సీ మీట్ చాలా ఘనంగా జరిగింది. మరి అనేవారి కళ్యాణ మండపంలో మరి సంవత్సరం పాటు చక్కటి కార్యక్రమాలు చేసి ఈ రోజున గొప్పగా మరి సుధీర్ పాల్ రెడ్డి గారు మరి ఆర్సీ మీట్ చేయడం జరిగింది. వారికి అభినందనలు తెలియజేస్తున్నాం. అంతే, అదేవిధంగా మరి రేపు మన పీడీ గారు గవర్నర్ గారు చెప్పినట్టు మరి అయానా కళ్యాణ మండపంలో చాలా గొప్పగా మరి ఈ మల్టిపుల్ కన్వెన్షన్ జరుగుతుంది. మరి దానికి మా ఇమీడియట్ పాస్ట్ గవర్నర్ రేపు చైర్మన్గా కూడా ఎన్నుకోబడుతున్నారు. కాబట్టి ఎక్కువ మంది లైన్ మెంబర్స్ అందరూ కూడా తప్పనిసరిగా దీనికి హాజరు కావాలని, మరి ఈ విధంగా చక్కగా మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాం. Thank you. Long live Lionism.
Sudheer Pal Reddy గారు ఎంతో బ్రహ్మాండంగా, ఎంతో చక్కగా రీజియన్ మీట్ చేయడం జరిగింది. మొత్తం 18 క్లబ్బులతో 3 జోన్స్తో ఇంత అత్యద్భుతంగా ఈ రీజియన్ మీటు ఇటీవల కాలంలో ఎప్పుడూ జరగలేదు. నభూతో నభవిష్యత్తులాగా చక్కగా బ్రహ్మాండంగా చేశారు. ఈ రీజియన్ మీట్కి నేను మాస్టర్ ఆఫ్ సెరమనీగా ఉండడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ రీజియన్ మీట్లో 20 మంది పాస్ట్ గవర్నర్లు రావడం, ఇంకా స్టేజ్ మీద 40 మంది ఆహుతులు అవడం, స్టేజ్ ముందు హాల్ అంతా నిండిపోయిందండి. అన్నేవారి కళ్యాణ మండపంలో ఇంతమంది రావడం అనేది చాలా ఆనందకరమైన విషయం.
సుధీర్పాల్ రీజన్ మీట్ ఈ మా జిల్లాలో మొట్టమొదటిసారిగా ఇంత గ్రాండ్గా జరిగింది మా సుధీర్పాల్ రెడ్డిదే. ఈ యొక్క ఆర్సీ మీట్ యావత్ జిల్లా నాయకులందరూ రావటం కూడా ఇదే మొదటిసారి. చాలా సక్సెస్ఫుల్గా సుధీర్పాల్ రెడ్డి గారు ఈ రకంగా కార్యక్రమాన్ని చేపట్టారు. దానికి నేను చైర్మన్గా ఉంటే నేను ఎంతో గర్వంగా ఉన్నాను. మరి వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి వారు ఉన్నత స్థాయికి ఎదగాలని, మరి రాబోయే గవర్నర్ గారు అవ్వాలని కోరుకుంటూ డిస్టిక్కి వారిని ఆశిస్తూ, వారిని ఆశీర్వదిస్తూ thank you very much.